ఇండియన్ యాక్ట్స్ అవేర్నెస్ వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహిళా చట్టాలపై అవగాహన సదస్సు, ఉత్తమ సామాజిక మహిళా మూర్తులకు చిరు సత్కారం నిర్వహించారు. విజయవాడ వాసవి మహిళా మండలిలో జరిగిన ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షుడు అయ్యంకి సురేష్ బాబు ఈ కార్యక్రమాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఐజీ శ్రీమతి రాజకుమారి మాట్లాడుతూ ప్రతి మహిళ దిశ చట్టం, గృహహింస నిరోధక చట్టం, ఫోక్సో చట్టం, నిర్భయ చట్టంపై అవగాహన కల్పించారు. ప్రతి మహిళ కుటుంబంలో, సమాజంలో సమర్థవంతంగా తన బాధ్యత నిర్వర్తించాలన్నారు.
అలాగే మరి ఇండియన్ పీనల్ కోడ్లో చాలా సెక్షన్స్ మహిళల కోసం పెట్టడం జరిగింది. మరి వాటన్నిటిపైన కూడా అందరికీ కూడా అవగాహన ఉండాలి. ఎవరైనా చెడుగా సైగలు చేసినా, అసభ్యకరంగా అశ్లీలంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తే 509 ఐపీసీ ప్రకారం మరి వాళ్ళు శిక్షార్హులు. 3 సంవత్సరాల నుంచి శిక్ష పడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా మహిళ తన ఇష్టం లేకుండా పొరపాటున చేయి పట్టుకున్నా, చీర పట్టుకున్నా, ఏ విధంగానైనా ఒక క్రిమినల్ ఫోర్స్ యూజ్ చేసినట్లయితే అవుట్రేజ్ ఆఫ్ మోడెస్టీ కింద 354 ఐపీసీ కింద డిఫరెంట్ సెక్షన్స్లో మరి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్లో రూపొందించడం జరిగింది. అలాగే మహిళలు వాళ్ళు ప్రైవసీలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రైవసీకి ఉండాలి అని, అలాగే మహిళలు బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళని ఎవరు ఫాలో చేయకూడదు, స్టాకింగ్ చేసినట్లయితే ఎవరైనా వాళ్ళని అబ్జర్వ్ చేసిన వారి ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే కనుక వాటన్నిటికీ రక్షణగా మరి 354 ఐపీసీలో ABCDE అని చెప్పేసి ఆ క్లాజెస్ కూడా పెట్టి వాటికి తగిన పనిష్మెంట్స్ అనేది రూపొందించడం జరిగింది. అదేవిధంగా మహిళ పెళ్ళి అయిన తర్వాత తనకి ఇష్టానికి వ్యతిరేకంగా తనకి తెలియకుండా ఒకవేళ ఎవరైనా మిస్క్యారేజ్ అంటే తనకి తెలియకుండానే అబార్షన్ అవ్వడానికి, గర్భస్రావం అవ్వడానికి ఎవరైనా కారకులైతే అది తల్లిదండ్రులైనా అవ్వచ్చు, అత్తమామలైనా అవ్వచ్చు, భర్త అయినా అవ్వచ్చు, లేకపోతే బయట హాస్పిటల్స్ అయినా అవ్వచ్చు, డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు 10 సంవత్సరాల వరకు ఒకవేళ ఆ మిస్క్యారేజ్ అయినప్పుడు చనిపోతే కనుక 10 సంవత్సరాల శిక్ష వరకు వాళ్ళకి పడే అవకాశం ఉంది. తెలియకుండా ఈ బొప్పాయి తినిపించాలని, లేకపోతే బయట కొన్ని మెడిసిన్స్ అమ్ముతూ ఉంటారు. ఆ మెడిసిన్స్ వాళ్ళకి తెలియకుండా ఒక్కొక్కసారి ఇచ్చి వాళ్ళకి అబార్షన్ అవుతుందని తెలియదు, కానీ మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఆ గర్భస్రావం అయ్యే విధంగా చేస్తారు. దీనికి ఐపీసీలో 312 నుంచి 314 వరకు కూడా 10 సంవత్సరాల వరకు శిక్ష పడే విధంగా మరి ఇండియన్ పీనల్ కోడ్లో రూపొందించడం జరిగింది. అలాగే అందరికీ తెలుసు 376 అనేది రేప్ కేసు, దానికి మరి ఉరి శిక్ష వరకు కూడా ఉంది.
మరి దీనికి అనుగుణంగానే నిర్భయ చట్టం అనేది రూపొందించబడింది. ఈ నిర్భయ చట్టంలో కూడా ఉరి శిక్ష అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇటీవల కాలంలో దిశ బిల్లు కూడా రూపొందించడం జరిగింది. అది ఇంకా చట్టంగా రూపొందించబడలేదు, కానీ దిశ స్ఫూర్తితో ఏపీ పోలీస్ పనిచేస్తూ ఉండడం జరిగింది. దిశ SOS app అనేది ఒకటి రూపొందించి ప్రతి మహిళ కూడా వాళ్ళ మొబైల్లో ఆ దిశ SOS యాప్ని పెట్టుకుంటే ఏ ఆడ్ టైమింగ్స్లో వెళ్ళినా వాళ్ళు డొమెస్టిక్ హెరాస్మెంట్, ఈవ్ టీజింగ్, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్, డౌరీ హెరాస్మెంట్ ఇలాంటివి ఏవి వాళ్ళు అనుభవించినా కూడా ఇమ్మీడియట్గా ఆ దిశ SOS just press చేసినట్లయితే కనుక డయల్ 100 ద్వారా 112 ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ అయి ఉండడం వలన 24 గంటలు పనిచేసేటువంటి దిశ కంట్రోల్ సెంటర్ నుండి పోలీసులు 5 నిమిషాల్లో ఎవరైతే డేంజర్లో ఉన్నారో వారి దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ మొబైల్లో మొబైల్ డేటా కానీ లొకేషన్ కానీ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ ఫోన్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు just location mobile data on చేసుకొని దాన్ని 5 సార్లు షేక్ చేసినా కూడా ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ సెంటర్కి వెళ్ళిపోతుంది. అలాగే దిశ SOSలో ఉన్నటువంటి యాప్లో ఉన్నటువంటి ఇంకొక బ్యూటీ ఏంటంటే ఒకటి దానిలో వీడియో క్లిప్పింగ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇటీవల విజయవాడలో ఒక మహిళ తన చిన్న బిడ్డను వదిలి తన భర్త హెరాస్మెంట్ వల్ల చనిపోవడానికి నిర్ణయించుకొని నేను ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పి ఒక వీడియో క్లిప్ని దిశ యాప్లో పంపిస్తే ఇమ్మీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి కన్సర్న్ పోలీస్కి చెప్తే పోలీస్ ఇమ్మీడియట్గా రీచ్ అయ్యి అక్కడికి ఆమెని రెస్క్యూ చేసి అప్పటికే ఆమె స్లీపింగ్ పిల్స్ అవి మింగేయడం జరిగింది. 10 నిమిషాల్లో హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆమె ఈరోజు బ్రతికి ఉంది. సో అలాంటి ఎన్నో సంఘటనలు వీటి మీద అవగాహన కలిగి ఉన్నట్లయితే కనుక వాటిని ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. సో నేను ఈ సందర్భంగా అందుకే శ్రీ అయ్యంకి సురేష్ గారికి ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ వాలంటరీ ఆర్గనైజేషన్ ద్వారా ఈ చట్టాల అవగాహన అనేది తన బాధ్యతగా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. చట్టాలు ఎన్నో ఉంటాయి, కానీ ఆ చట్టాలు ఎప్పుడు ఉపయోగించాలి, ఎవరికి అది అన్వయిస్తుంది, దానిలో ఉన్నటువంటి శిక్ష ఏంటి, ఏ అఫెన్స్కి ఏ చట్టాన్ని వెయ్యాలి అనేది అవగాహన ఉన్నట్లయితే ఇందాక డాక్టర్ బి కీర్తి గారు చెప్పినట్లుగా మరి పోలీస్ స్టేషన్స్లో కేసెస్ రిజిస్టర్ చేసేటప్పుడు కూడా మనము క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. నాకు జరిగింది ఫలానా అన్యాయం జరిగింది, కానీ దానికి తగినట్లుగా దీనిలో రూపొందించబడలేదు సెక్షన్స్ అని చెప్పి మీరు అడిగే అవకాశం కూడా దొరుకుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నాయి, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఉంది. అటువంటి మనకున్నటువంటి హక్కుల్ని మనం తెలుసుకోగలిగితే గనక, వాటిపైన అవగాహన ఉంటే వాటిని అమలుపరచడం అనేది ఈజీగా ఉంటుంది. ఒకవేళ అమలుపరిచే వ్యవస్థ ఎక్కడైనా లోపం జరిగినా, వాళ్ళు ఫెయిల్ అయినా కూడా వాళ్ళని ప్రశ్నించేటటువంటి ధైర్యం అనేది వస్తుంది. ఈ ధైర్యం ఇవన్నీ కూడా రావాలంటే మహిళల్లో ముందుగా అవగాహన, విద్య అనేవి చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పుడున్నటువంటి పిల్లలు, మరి ఇక్కడ తల్లులు చాలామంది వచ్చారు, వారందరూ కూడా మరి వారి